శారదా కోదండరామా గంగల ఓ గంగ మా తల్లి అమ్మ గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే. ఆ గంగను కలిసి గద్దేసి మొక్కి జగత్తులున్న సరస్వతమ్మందలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి మీ చోట నిలిపి ఆ విగ్గన్న వరాలు మరి ఎట్లున్నాయే. కూర్చుంటే విగ్గన్న కుందే రూపం, లేస్తే విగ్గన్న లేని రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా. ఆ విఘ్నేశుని గొప్ప వీపల్ల జడలు పార్వతి వరపుత్ర నీకు 10,000 శనార్థి. శరణు శరణమాయంబారానే శంభావోరానే గంగా భవానే కరుణతోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శరణు మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణతోడు మాగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఆయ్ మేలు మేలాయనమ్మ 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 మేలుగల్లాయములవాడ బాలాయనమ్మ పలమాయ గంగా.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణతోడు మాగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఆయ్ గంగ నిన్ను దలసేటి గనుడెవ్వారమ్మా గనుడెవ్వారమ్మా ఘనమైన కాటమరాజు గంగని కొలవంగా దేవిని కొలవంగా.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణతోడు మాగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణయ్యతు గడి ఆగవమ్మా. ఈ గంగ నాటి వరాలు ఇక్కడ ఉండనే అయినా మనము గంగనెందుకు తెలవాలి? గంగతో అవసరం ఏమున్నది? గంగా కరుణిస్తే ఋతుగ వర్షాలు కురుస్తున్నాయి, ఋతుగ వర్షాలు కురుస్తున్నాయి, అనువుగా పంటలు వండుతున్నాయి, అనువుగా పంటలు వండితేనే ప్రజల కష్టం తీరుతున్నది. ఒకవేళ గంగా కరుణించకపోయినా ఋతుంగ వర్షాలు రొకపోయినా నువ్వుగా పంటలు వండకపోయినా ఈ ప్రజల కష్టం తీర్చే వాళ్ళు ఏ ప్రభుత్వం ఏ పామరు లేడు కనుక దేవదానవ మానవ యోధాన యోధ సమస్త చరాచరి ప్రాణికోటికి నీరే ప్రాణాధారము. గంగ లేకపోయినా జనము గడియ బ్రతకబోదు, నీళ్లు లేకపోయినా ఈ జనము ఒక్క నిమిషమైనా ఉండబోదు. గంగ నీకు శరణు ఎత్తు గడియాగవమ్మా.
ఈ ప్రకారంగా పూర్వకాలం నాడు దేవాన దేవతల వల్లంటే తెల్లారవదు పొద్దుముఖవదు ముందొచ్చు కథ శాసన మర్యాద మరి ఎట్లున్నదైనా. అలనాటి దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయమ్మా. పూర్వకాలం నాడు ఎండికొండ శివగంగధరుడు ఏకశిలాద్రి అందున 77 కాయికాల దేవజంగమయ్య, 66 కాయికాల ఏ జంగమయ్యా. గరళకంఠుడు గంగాధరుడు నిత్యానందుడు నీలకంఠుడు పాయిమాం పరంధాముడు పార్వతమ్మ వల్లభుడు దేవాది దేవశంకరుడు. అలనాడు దేవాన దేవతలకు రాక్షసుల ఘోర ఘోర యుద్ధం పడ్డనాడు జంగమయ్య రాక్షసులతో యుద్ధం చేస్తుండగా జంగమయ్యకు పొల పొల చెమటలు గారుతున్నాయి. ఒకవేళ తొలి ఎమట తీసి గుండు కొట్టినప్పుడు సెలవీరభద్రుడు పుట్టినాడే. మారు ఎమట తీసి గుండు కొట్టగా అర్రర్ర అంటే ఒకవేళ గుండు వలిగినాది, గుండు లోపల గుంటి మైలారలింగం ఆ గురుడు మల్లన్న తాను పుట్టినాడు.
ఆ గురుడు మల్లన్న తాను పుట్టినాడే,
ఆ గురుడు మల్లన్న తాను పుట్టినాడు.
ఆ గురుడు మల్లన్న తాను పుట్టినాడే.
అలనాడు తొలి ఎంట శంకరుని తొలి ఎంట లోపల సెలవీరభద్రుడు, మారి ఎంట లోపల మల్లన్న స్వామి పుట్టినాడే.
రామ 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 ఓ రామ.
ఆ వీరభద్రుడు మల్లికార్జున స్వామి ఇద్దరు అన్నదమ్ములు రాక్షసులతోని ఘోర ఘోర యుద్ధం చేసి ఆ యుద్ధం లోపల రాక్షసులందరినీ వధించినారే. ఆ వధించిన తర్వాత ఒకవేళ కనుక దేవజంగవాది గురుడు ఏమంట ఉన్నాడైనా, నాయనా జంగమయ్య మమ్మల్ని పుట్టించిన మా గతేమిటి, మా మోక్షం ఏమిటి, మేము ఎక్కడ ఉండాలి, ఏమి వెయ్యాలి నాయనా? కొడక మల్లయ్యో శ్రీశైల పర్వతం మండ మీదనే ఉండాలి, చిన్న కొండల మీదనేమో నీ అల్ల వీరభద్రుడు ఉంటాడు. మీకు బంగారు బంతులు ఇస్తున్న బంతులు ఆటలాడుకోండి కొడుకులారని చెప్పి ఒకవేళ బంగారు బంతి ఇచ్చి కైలాసం వెళ్ళిపోయిండు. శుక్రవారం నాడు చక్కని గడియ లోపల వీరభద్రుడు మల్లికార్జున స్వామి అన్న చేతి బంతి తమ్ముడు కొట్టిండు, తమ్ముని చేతి బంతి అన్న కొట్టిండు. హాలము దాలక మళ్ళీ అన్న కొట్టిన బంతి లేవబట్టినయ్యో. మొయ్య మొయ్య బంతి మూత పెట్టుకుంటా గగన మార్గాన వెళ్ళిపోతున్నదా. అలనాడు ఎద్దుకైనా ఒకైనా మేకకైనా మేకపోతుకైనా మూడు కొమ్ములంట. భూమి మీద తల వంచి మేతలు మేస్తున్న మూడు కొమ్మల భస్మాసురుడనంగా ఎద్దు కళ్ళ చూసింది. ఏదో విచిత్రమైన శబ్దం వస్తున్నాడు. తల ఎత్తవరకల్లా బంతి వచ్చి ఎద్దు నడిమి కొమ్ముకు తాకింది. ఆ ఎద్దు నడిమి కొమ్ము ఇరిగిపోయి బంతితో పాటుగా వెళ్ళిపోతున్నదైనా కారు నెల్ల పుట్ట లోపలున్నాడు ఒకవేళ ఇంద్రదేవతల కుమారుడు నాగేంద్రుడైనా. పుట్టలకెళ్ళి ఏదో విచిత్రమైన శబ్దం వస్తున్నదంటే పుట్టలకెళ్ళి బయటికి వెళ్ళింది. ఒకవేళ నాగుంబాము పడిగ పట్టింది. ఆ బంతి వచ్చి నాగుంబాము పడిగ దాకా పట్టినాయమ్మో. నాగుంబాం పడిగ తాకినప్పుడు నాగుంబాం పడిగలకెళ్ళి విషం పుట్టలే పట్టినా. ఈ ముదముతోని మూడు వస్తువులు సముద్రం దాటినాక ఒకవేళ మక్క లోపల పడుతున్నాయి. ఎద్దు కొమ్ము పోయింది, మక్క లోపల బండారు గడ్డయి పుట్టినది. నాగశేషుని శత్రుకన్ను పోయింది, మక్క లోపల నల్ల మందు గంజాయి పుట్టింది. బంతిపోయి ఒకవేళ కబీరుదాసు గోరి మీద పడ్డప్పుడు గోరి వలినాది ఇత్తులేని పంటలు 24 జింతులై పుట్టినాయి. తమ్ముడా మల్లికార్జున స్వామిని ఓట్టిన బంతి ఆరందాలకు వెళ్ళిపోయింది. కైలాసం వెళ్ళిపోయి మారు బంతి తెచ్చుకుందామని చెప్పి ఇద్దరన్నదమ్ములు కైలాసం దారి పట్టుకొని వాళ్ళు వెళ్ళిపోతుండగా ఆ మార్గ మధ్యమందున భ్రమణ కంచిపట్నం అడ్డం వచ్చింది. భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళిని చూసిండైనా అందమైన ఆడిదాన్ని చూసిన బ్రహ్మకైనా ఒంటరి మద్దగలన్నట్టుగా తమ్ముడా మల్లయ్య నీకు ఎండి వేడుకవ్వలు పౌడి ఏడుకవ్వలు ఇస్తున్నా, జారు జారు బండ జన్న పాలకుండు కింద ఆడుకుంటా కూర్చో, 3 గడియలలో వస్తానని చెప్పి వీరభద్రుడు వెళ్ళిపోయి భద్రకాళి ప్రభ ఎందినాడే. అడవి లోపల మల్లయ్య మల్లయ్యో మల్లయ్య, అడవి లోపల భగవంతుడు మల్లికార్జున స్వామి ఒంటరి ఒక్కడి ఎండి వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జూదమాడంగా అలనాడు ఒకవేళ 2 గంట వేరున్న పక్షులు ఏరో వచ్చినాయి. మనిషోలే మాట్లాడుతున్నాయి, బాలుడా బాలవీరుడు నువ్వు ఒంటరి ఒక్కడ జూదమాడుతున్నావు, నీకు తెలిసింది ఏమి తెలిసింది, పడిపోయింది ఏమి తెలిసింది? రెండు చేతులు కలవాలి, సప్పట్లు మోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపనే తెలవాలి బాలుడా బాలవీరుడా. అందులోపల నువ్వు పెళ్లి అని వాడవు, లింగం లేని మొండి వాడవు మల్లయ్యా అని చెప్పి ఒకవేళ పక్షులు యక్షించి గిలగిల నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోతుండగా మల్లయ్య పుట్టిన గడి లోపల పుట్టిన వరగొమ్మ సులం చేత పట్టుకొని నా వార్త ఈ పక్షకెందుకు, నా జోలి ఈ పక్షకెందుకు, కనవార్త పక్షుని కత్తికెంత గాయమ కొడతానని చెప్పి మీదికెళ్ళి పక్షులు వెళ్ళిపోతాయమ్మా.
కిందంగా మల్లన్న ఉరకలాయినాడే.
కిందంగా మల్లయ్య ఉరకసాగినాడే.
మీదంగా పక్షులు కిందంగా మల్లయ్య, మీదంగా పక్షులు కిందంగా మల్లయ్య ఉరుకుతున్నాడమ్మో.
రామ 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 ఓ రామ.
ఆ మీదికెళ్ళి పక్షులు కిందికెళ్ళి మల్లయ్య ఉరక సాగుతుండగా ఈడికి దగ్గర అది కుమర వెళ్ళి స్థలం ఉంది. సూదమానుకుండు కళ్ళ చూసిండు మల్లయ్య. ఆకాశానికి పిడికడు తక్కువ ఉంది సూదమానుకుండు. ఈ గుండె ఎక్కిన నాకు పక్షులు అందుతే పక్షుల ప్రాణం తీయొచ్చునని చెప్పి రుయ్య రుయ్య సూదమానుకుండు ఎక్కువడ్డ మల్లయ్యో. భగవంతుడు మల్లయ్య సూదమానుకుండు ఎక్కినప్పుడు పక్షులు మొత్తం మాదమై కైలాసం వెళ్ళిపోయి శివుడు కూర్చున్న పీఠం ఇంకా దాకున్నాయి. ఎక్కడ వాయ పక్షులు ఏడికాయ పక్షులు అని చెప్పి కోపం ఆగలేక సూదమానుకుండు మీద శూలం నాటిండు మల్లయ్య. భగవంతుడు మల్లయ్య వచ్చేతో తెలవదాయ పొయ్య బాట తెలవదా, ఏ తవ్వ పొంటి పోదు ఏ దారి పంట వెళ్ళిపోదనని చెప్పి సూదుమానుగుండు మీద మల్లయ్యో మల్లయ్య, సూదుమానుగుండు మీద దేవుడే
గుండు మీద మల్లయ్యో, గుండు మీద దేవుడే,
ఇక గుప్రగుండ వలిగినాడు మల్లయ్యో మల్లయ్య, గుప్రగుండ వలిగినాడు గా దేవుడైనా.
గుబరగుండ కలిగినాడు మల్లయ్యో, గుబరగుండ కలిగినాడు మా దేవుడైనా.
ఎక్కే సెలవు ఉంది గాని మల్లయ్యకే
ఎక్కడ సెలవు ఉంది గాని మల్లయ్యకే
దిగ సెలవు లేకపాయే అమ్మలారా,
సెలవు లేకపాయే అమ్మలారా,
దిగ సెలవు లేకపాయే మల్లయ్యకో.
సెలవు లేకపాయే మల్లయ్యకు.
ఇచ్చినోడ ఈశ్వరుడా జంగమయ్యా, నీ గుడి గుండాలుగాను మా నాయనో,
ఈశ్వరుడా జంగమయ్యా, గుడిగుండాలు గాను మా నాయన,
నీ కబరపోకి వలగరా జంగమయ్యా,
కబరబోకి వలగరా జంగమయ్యా,
నీ ఎడమపాది గుళ్ళు తండ్రి మా నాయనో,
ఎడమ పాలుకుందురా మా నాయనో,
ఏనుగాలు ఒక్క నీరా జంగమయ్యా,
ఏనుగాలు దొక్కని రాజంగమయ్యా,
నీ కుడిపాది గుళ్ళు తండ్రి మా నాయనో,
కుడిపాలుకుందు తండ్రి మా నాయనో,
గుర్రాలు ఒక్కని జంగమయ్యా,
గుర్రాలు దొక్కని జంగమయ్యా,
నన్ను ఇచ్చి మర్చిపోతివా మా నాయనో, నన్ను ఇచ్చి మర్చిపోయినావా మా నాయనా.
నన్ను ఇచ్చి మర్చిపోతివా మా నాయనో, ఇచ్చి మర్చిపోయినావా మా నాయనా.
ఇక పోయన్న వీరభద్ర వీరభద్రో
ఓయన్న వీరభద్ర వీరభద్రు,
ఎక్కడెళ్ళిపోతివన్నా నాయన్న నీవు,
ఎక్కడెళ్ళిపోతివన్నా నాయన్న నీవు,
80 మాడ భూమి పోయిన గాని
80 మాడ భూమి పోయిన గాని
ఎన్నుగాన రాదు రామ రామ రామ.
ఎన్నుగాన రాదు రామ రామ రామ.
90 మాడ భూమి పోయిన గానే
90 మాడ భూమి పోయిన గాని
తోడబుట్ట తోడు కూడా దొరకదమ్మా.
తోడబడిన తోడు కూడా దొరకదమ్మా.
ఈ అద్దాన పడివిలోన మల్లయ్యో
అదాన పడవిలోన మల్లయ్యో,
నింగాల చెల్లనమ్మ అయ్యో
లింగాల చెల్లనమ్మ మల్లయ్య
మోకాన పెట్టినాడు గా దేవుడే.
మోకాన పెట్టినాడు దేవుడే
ఆడవిల్ల రీతిగా మల్లయ్యా
ఆడపిల్ల రీతిగా మల్లయ్య.
ఏడిసిన కన్నీరు ఎరులైతే ఉన్నది, కారినా కన్నీరు కాలువలైతే ఉన్నది రా అయ్యా అయ్యా. ఈ అడవి లోపల వెనుక ముందు లేని యమదోస కారణైతే, తోడ పుట్టుకలేని తొడమ దోస కారణైతే నమ్మో అమ్మా. నాయనా జంగమయ్య నీ గుడి గుండాలు గాని నీ కబరబోగి వల్గరా అయ్యా అయ్యా. నీ కాగంత బొర్ర పక్కున వల్గని నీ కరుణ ఏ మాయ నా మీద తండ్రి అయ్యా. కైలాసం లోపల ఏగని గంటలు ఏగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి. నంది లెంకలు కొట్టి నాగన్నలు బుసలు కొట్టి కదలు కదలు పట్ట కైలాసం అంత కదలు పట్టరా. పట్టపగటీలు కైలాసం అంతల్ల కల్లోలమైతున్నది. పాపం గురించి పుణ్యం గురించి అన్నం ఉన్న వారి కన్నీరు, అన్నం లేని వారి కన్నీరు అని చెప్పి జంగమయ్యా అరచేతి లోపల అంజనాలు కొట్టి ఆకుపుటం పెట్టి అష్టేడు లోకాలు దృష్టించి చూసినాడే. ఈ మంది ఎవరి కన్నీరు కాదు, నా కొడుకు మల్లయ్య. పక్షుల మీద గోపానాథ వేదాన్ని ఎరవచ్చి అడవి లోపలాగవయ్యుండు నా కొడుకు. వీరభద్రుడు అయిన ఒక ఇంటోడైన మల్లయ్యను కూడా ఒక ఇంటోని వేయాలంటే పెళ్లిళ్ళ మీద ప్రేమలు పుట్టించే వాళ్ళు ఎవరు, లగ్నాల మీద బుద్ధులు పుట్టించే వాళ్ళు ఎవరు అని చెప్పి భూమికి తొలసూరు పచ్చని గరక, ఆది తొలసూరు ఆదొండ తీగ కలియుగాని తొలసూరు కాంచాల మర్రి, తల్లికి తొలసూరేమో తావి గణేశుడైనా విఘ్నరాయని కైలాసం విలువ నంపి మట్టేడు మావరం పంపించినప్పుడు మట్టేడు మావరమేలమై రాసరేని కాయల్లమ్మ మేడ ముందలు ఎరవచ్చి అక్క అక్క అంటే ప్యాచు కూత పెట్టిండు. తమ్మిని బేటికి వచ్చింది, ఎడమకున్న నివాళి కుడికి తీసింది, కుడికున్న నివాళి ఎడమకు తీసినది. తమ్ముడా మల్లయ్య, అటువంటి తమ్ముడా గణపతి కైలాసం లోపల అందరూ బాగున్నారా తమ్ముడా? అందరూ బాగుండగా కాలినడకలు వచ్చిన కారణం ఏమిటున్నది తమ్ముడా గణపతి? మన తల్లి పార్వతమ్మకున్నది బండికి రామెల్లా ముక్కు పోగ లోపల రుద్రాయలతో ముఖ్యం తప్పిపోయింది. ఎన్ని యోజనాల కింద పడ్డది, ఎవరైనా అపకరించిరో దొంగిలించిరో. ఎరుకలి సాని వేషం వేసుకొని ఎరుక ఎప్పి దొరకబట్టడానికి మన నాన్న నిన్ను రమ్మన్నాడమ్మా. సరే తమ్ముడు అని చెప్పింది. ముఖ్యం గుండెక్కింది, ముని జలకమాడింది, పౌడ గుండెక్కింది, పై జలకమాడి ఒల్లారినాక బొర్రం చీరలు పడసారినాక పట్టం చీరలు కట్టుకొని కిల్లకాయ గుంటలు కీళ్ళ బౌడీలు చంపన చేయలేక జంగుమాడల పుస్త బంగారు కట్టాంశ దాపినత్వాలు ముత్యాల పడ్డెడ పెట్టుకొని నువ్వుగాయ బయళ్ళు 101 సొమ్ములు, పెసరగాయ బయళ్ళు 12 సొమ్ములు, కందికాయ బయళ్ళు కాళ్ళ కడియాలు పెట్టుకొని అన్ని సొమ్ముల మీద అది పనుల సారం వేసుకున్నది. 10,000 మంది పమ్మల వాళ్ళని, 20,000 మంది ఇరవైలని, 6,000 మంది ఆరు వాళ్ళని నెంబడి పెట్టుకొని అమ్మవారి ఎల్లమ్మ బయలల్ల పట్టేనా. ఎరకల సాని వేషం మీద ఎల్లమ్మో ఒక్కొక్క డప్పంట ఒక్క శివ సత్తంట కాలి గదిలి అమ్మో మా ఊరాలెల్లమ్మ గజ్జ కదిలించిందే వయ్యారు మొలకంగా.
ఒక్కొక్క డబ్బంట ఒక్క జీవసత్తంట కాగలియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగలియమ్మ వయ్యారములకంగా.
ఏ వాడనున్నావో మా వాడ రావమ్మ అమర గజ్జలు మోగా ఆటలాడవు తల్లి శిరమోన నాగన్న పడియల్లు వట్టంగా.
రెండేసి డప్పులు ఇద్దరు శివసత్తులు కాలగలియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగలియమ్మ వయ్యారములకంగా.
ఏడాదికో రోజు మాఘమాసములోన మాఘమాసములోన మంగళవారం నాడు మరి నిన్ను కొలుతూరు ఇక నన్నదయ చూడు.
మూడేసి డప్పులు ముగ్గురు శివసత్తులు కాలగలియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగలియమ్మ వయ్యారములకంగా.
కాలిగదిలియమ్మ గజ్జగదిలియమ్మ ఆడు తల్లి ఆడావు వజ్రాల బండ మీద వంగి ఆటలాడావు వంగి ఆటలాడావు సింగులు ఇల్లాడంగా నీ కొడుకు రాముడు పైనోడాయనా నీ బిడ్డ సిరియాల కవరు జోగురాయలాయనా ఆటలాడావు ఆనందముగా నీవు అలలలలలలా ఎల్లమ్మో.
మా ఊరాలెల్లమ్మ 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 మా ఊరాలెల్లమ్మ.
అడవిలో వలదండు దశంగాన్ని మంది మార్బల నెంబడి పెట్టుకొని ఎరవస్తా ఉండగనైనా గుండు మీద ఉన్న గురుడు మల్లయ్య కళ్ళ చూస్తూ ఉన్నాడే. ఆ దండు వచ్చి గుండుకు రాస్తున్నాయి, గుండు నా మీదకి వెళ్ళబడి నా ప్రాణం పోతానే భయప్రాంతులకు గురయ్యి
నేను మాయిరాలెల్లులే నేను పుట్టల్ల పుట్టినా.
తండ్రి చెప్పిన తారక మంత్రం తన వెళ్ళి అది బాగున కొట్టినప్పుడే అడవి లోపల దండంత మాయమైంది. రేణుకా ఎల్లమ్మ ఒక్కతే మిగిలింది. ఆ ఎరుకు అనుకుంటూ పోతుండగా అమ్మ ఎరకలు సాని ఎరక సత్యంతో ఎరక చెప్పమన్నప్పుడు తమ్ముడా మల్లయ్య నేను మంది ఎవరిని కాదు, నీ అక్క రేణుకా ఎల్లమ్మ, నేను తమ్ముడు, నేను అక్కని కావాలి, నువ్వు తమ్ముడు కావాలన్నప్పుడు గుండు మీదకెళ్ళకు ప్రతుంకిండు రెండు ప్రాధాలు మొక్కిడు. తమ్ముడా మల్లయ్య పక్షులన్న మాట లోపల తప్పేం లేదురా, నువ్వు ఈడుతోని జోడు కూడాలి, ప్రేమతోని పెళ్లి చేసుకోవాలి తమ్ముడా మల్లయ్య. నీకు దగ్గ సుందరి ఇడికి దగ్గర కాదారి కంచివేరి పట్నం, కంచివేరి పట్నమేల వాడు వరదరాజు, వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ, సిద్ధమ్మ గర్భాన పుట్టిండ్రు ఎలిశెట్టి మలిశెట్టి గుగ్గిలం పోలిశెట్టి 7 మంది అటువంటి బలిజవాళ్ళు. ఏడుగురు తోడ పుట్టిందల ద్రోమి ఆడలు దేవి పాలు దాయి బలమైన సుందరి తేనెలు దాయి పెరిగింది తెలివి కళ్ళ బాల.
అది బామ్మర్దుల గల్ల చోటు, బలగంగల్ల చోటు తమ్ముడా మల్లికార్జున స్వామి. ముఖ్యమంతా అడవిళ్ళకు 300 వేషాలు కట్టాలి, పౌడమంతా అడవిళ్ళకు 12 వేషాలు కట్టాలి, ఆడదాని గురించి 66 వేషాలు కట్టి ఆడరాని బలిజొల్ల అడిచి ఓడరాని బలిజొల్ల ఓడిచి భార్గవ పందెం మీద బలిజొల్ల పిల్ల బాల భ్రమరమ్మ దేవుని గెలుచుకొని శ్రీశైల వరద మండ మీద లగ్నమాడు తమ్ముడా మల్లయ్య అన్నప్పుడు అడవిలతో దీవనాడు తీసుకున్నాడు. తమ్ముడా మల్లయ్య, తల్లిదండ్రులు మించిన దైవం లేదు, అత్త మామలు మించిన ఆత్మలు లేరు, బావ బొమ్మర్దులు మించిన బాంధుత్వం లేదు. ఇవాళ తమ్ముళ్ళ పెళ్లి అంటే అక్కలకేం ఆశ కలుగుతా తమ్ముడా, ఇవాళ నీ పెళ్లికి మరి నాకేమి దీవనార్థి పెడతావంటే, అమ్మ రేణుకా ఎల్లమ్మ శుక్రవారం నాడు మేలు ఉంటాయి, శనివారం నాడు గంగ స్నానం ఉన్నది. ఆ గంగ స్నానానికన్నా 5 అడుగు ముందు నీ కారునెల్ల పుట్టకాడి ఏరవచ్చి నీ పుట్ట పూజలు చేసుకొని పుట్టకాడ వడి గంగ వడి వల్ల బియ్యం పోసి 7 బొమ్మల పోతులు 7 యంత్రాల బోనాలు తెచ్చి హలియవతి బలియవతి పెట్టి ముందుగా నీ పుట్ట కళ్యాణం వేసి నీ పుట్ట బంగారం తీసుకొని గద్దె వేసుకొని గద్దె మీద నేను లగ్గమాడుతానన్నాడు. అలనాడు భగవంతుడు మల్లయ్య దీవనార్తి పెట్టినందుకే నాడు ఆరుట్ల గ్రామం లోపల దాసరమోని వారి సంస్థానమందు నరసింహ గారు సతీమణి కలమ్మ గారైనా వాళ్ళ కుమారుడు ఒకవేళ భాస్కర్ గారు సతీమణి మంజుల గారైనా ఇవాళ పుణ్యాదంపతులైన కొండంత దేవుని అండను పెట్టుకొని దేవుని కళ్యాణం చేపిస్తున్న మహానుభావులైనా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల.